మీకు డబ్బు రావాలన్నా, మీ అప్పులన్నీ తీరిపోవాలన్నా ఒక్కటే ఒక ఉపాయం ఉంది. అది ఏమిటి అంటే ఏం లేదండి, ఒక తమలపాకు రెమెడీ చెప్తాను. తమలపాకుతో చేయవలసినటువంటి ఆ ఒక్క రెమెడీ చేస్తే మీ ఇంటికి వద్దన్న లక్ష్మీదేవి తన్నుకుంటూ వస్తుంది. ఇక మీ జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. పెద్దటి తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద పైన స్వస్తికు వెయ్యండి. చక్కగా స్వస్తికు వేసి దానికి చక్కగా స్వస్తిక్ పక్కన అటు రెండు గీతలు, ఇటు పక్క లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ రెండు పక్కల రెండు గీతలు గీయండి. అంటే 1 నంబర్ వెయ్యండి. అలాగే వాటి స్వస్తిక్ మధ్యలో 4 చుక్కలు పెట్టండి. 4 చుక్కలు పెట్టిన తర్వాత కింద శ్రీం అని రాయండి. శ్రీం అనేటటువంటి మంత్రాన్ని గనక మీరు రాసి ఆ తమలపాకుని గనక మీరు మీ దగ్గర పెట్టుకుంటే అఖండ రాజయోగం
ప్రతి ఇంట్లో కూడా మారేడు మొక్క తప్పనిసరిగా ఉండాలి. ఏ ఇంటి ఆవరణలో అయితే మారేడు మొక్క పెంచుతూ ప్రతి శుక్రవారము కూడా మారేడు మొక్క దగ్గర దీపం పెట్టి శ్రీ వృక్షాయై శ్రీనివాసాయై నమః అని 11 సార్లు చదువుకుంటారు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి గల్లు గల్లుమని
జిల్లేడు చెట్టు ఇంటి లోపల వచ్చిందనుకోండి, ఆ ఇల్లు పతనం అయిపోతుంది. అందుకే ఇంటి లోపల జిల్లేడు చెట్టు పెంచరు, గోడ దాటి బయట పెంచుతారు. లేదా ఇటువంటి పర్వత ప్రాంతాల్లో, శివాలయ ప్రాంతాల్లో పెరుగుతాయి తప్ప ఇంటి లోపల జిల్లేడు చెట్టు.